Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. మనకు త్వరలో ఆంధ్రప్రదేశ్లో ఒక భారీ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఆల్రెడీ మనకు దానికి సంబంధించిన జీవో కూడా విడుదల కావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్లో ప్రతి ఆస్పిరెంట్ కూడా యూనిఫామ్ అనే ఉద్యోగాన్ని సాధించాలని ఎవరైతే అనుకుంటున్నారో వారందరికీ ఎప్పుడూ కూడా వెన్నంటూ ఉండే మన shyam institute ఇప్పటి వరకు చాలామంది విద్యార్థులకు వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. అయితే మనం ఈ ఉద్యోగాన్ని సాధించే క్రమంలో భాగంగా మనకు కోచింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో దానితో పాటు ఇంకో ఇంపార్టెంట్ ఏమిటంటే ఎగ్జామ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మన జాబ్ అనే లక్ష్యంలో భాగంగా యూనిఫామ్ ఉద్యోగాన్ని సాధించాలనే క్రమంలో భాగంగా ఈ ఎగ్జామ్స్ అనేది మనకు చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకు అంటే ఈ ఎగ్జామ్స్ నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయడం వల్ల మనకి ఇక్కడ చాలా అంశాలు కలిసి వస్తాయి. ఏమిటంటే సో ఎగ్జామ్స్ అనే భయం అనేది ఒకటి పోతుంది. అండ్ అదేవిధంగా ఎగ్జామ్ యొక్క విధానం అంటే మీన్స్ క్వశ్చనింగ్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుంది, క్వశ్చన్స్ అనేటివి ఏ స్థాయిలో అడుగుతున్నాడు, సో ఆ రాని క్వశ్చన్స్ మనం ఎలా అటెంప్ట్ చేయాలి, సో మనకి ఇచ్చిన సమయంలో ఆ క్వశ్చన్స్ని ఎలా కంప్లీట్ చేయాలి ఇన్ టైంలో, సో ఆ ఎగ్జామ్లో మనకు ఆ భయం పోవాలి అంటే మనము ఎన్ని నెంబర్ ఆఫ్ గ్రాండ్ టెస్ట్లు ఆర్ మోడల్ టెస్ట్లు రాస్తే మన విజయానికి అంత కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే మన ప్రిపరేషన్ విధానం అనేది ఒక రకంగా ఉంటుంది, ఎగ్జామినర్ అడిగే క్వశ్చనింగ్ అనేది ఒక రకంగా ఉంటుంది. మరి మనం ఎంతవరకు ప్రిపేర్ అవుతున్నాం, మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాం, ఏ కోణంలో ప్రశ్నలు అడుగుతున్నాడు అనేది మనకు ఇవన్నీ తెలియాలంటే the exam అనేది మనకు ఒక గొప్ప అవకాశం అది. సో ఇప్పటివరకు మీరు గమనిస్తే ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పిరెంట్ అంటే ఉద్యోగం సాధించిన ప్రతి ఆస్పిరెంట్ కూడా నెంబర్ ఆఫ్ మోడల్ టెస్ట్లు, నెంబర్ ఆఫ్ గ్రాండ్ టెస్ట్లు రాసి సక్సెస్ అయిన వాళ్ళే ఉన్నారు. అందులో భాగంగా మీ అందరికీ తెలిసిందే మన శ్యామ్ ఇనిస్టిట్యూట్లో so every Sunday offline and online సంబంధించి ప్రతి సండే కూడా మనము దిగ్విజయంగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. అయితే ఇందులో భాగంగా మనకు ఈ నెక్స్ట్ సండే నుంచి అంటే it means twenty seven eleven two thousand twenty two నుంచి మనకి ఈసారి ఏం చేస్తున్నామంటే పేపర్కి సంబంధించి అంటే పేపర్ త్రీ అయిన arithmetic reasoning two hundred marks ఉదయం టెన్ ఓ క్లాక్ నుంచి వన్ పిఎం వరకు, And paper four general studies two hundred marks two P M to five P M. So మన ఎగ్జామ్స్ అనేటివి చాలామంది ఆస్పిరెంట్స్ మేము కాకినాడకు రాలేకపోతున్నాం సార్ అని చెప్పేసి చాలామంది ఆస్పిరెంట్స్ కోరిక మేరకు ఎగ్జామ్స్ అనేది మేము ఇక్కడ ఏపీలో ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో మనము ఆఫ్లైన్ అనే ఎగ్జామ్ని కూడా మనము కండక్ట్ చేస్తున్నాం వాళ్ళ యొక్క ఆస్పిరెంట్స్ కోరిక మేరకు. అందులో ఆఫ్లైన్ ఎగ్జామ్స్ మనకు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒకటి కాకినాడ, విజయనగరం, విశాఖపట్నం, గుంటూరు, కర్నూలు, అనంతపూర్ సెంటర్లో కూడా మనకు ఆఫ్లైన్ ఎగ్జామ్స్ అనేటివి కూడా జరుగుతున్నాయి. అంటే ఇటు ఆఫ్లైన్ అండ్ online ఎగ్జామ్స్ అనేటివి మనకు జరుగుతున్నాయి. సో మనకు అంటే ఫైనల్ పేపర్కి ఏమాత్రం తగ్గకుండా మన shyam institute అనేది పేపర్ అనేది ఉంటుందని చాలామందికి తెలుసు. సో చాలామంది విద్యార్థులు వారు అనుకున్న విజయాన్ని సాధించడంలో ఈ గ్రాండ్ టెస్ట్లు అనేవి చాలా కీలక పాత్ర పోషించాయి. ఇవి రాయడం అనేది చాలా గొప్ప అవకాశంగా భావించాలి. ఎందుకంటే ఇంత పకడ్బందీగా ప్రతి ఆదివారము ఓకేనా గ్యాప్ ఇవ్వకుండా సో అన్ని రకాలుగా అంటే ఒక విద్యార్థి విజయాన్ని సాధించే క్రమంలో భాగంగా ఒకసారి ఓవరాల్గా మ్యాథ్స్ మీద, ఒకసారి సబ్జెక్ట్ వైజు అంటే polity or economy or geography, general స్టడీస్లో సబ్జెక్ట్ వైజ్గా అంటే ప్రతి సబ్జెక్ట్లో కూడా ప్రతి ఆస్పిరెంటు తాను అనుకున్నది ఎలా ఎలా ప్రిపేర్ అవుతున్నా, ఎంతవరకు నేను చేయగలుగుతున్నా అనే కోణంలో సో ఒకటే ప్యాటర్న్లో కాకుండా సో ఓవరాల్గా exams and subject wise exams, separate maths మీద ఎగ్జామ్స్ అండ్ సపరేట్గా రీజనింగ్ మీద, ఇలా ప్రతి కోణంలో కూడా ఎగ్జామ్స్ నిర్వహిస్తున్న మన shyam institute ఏకైక ఇన్స్టిట్యూట్ మన shyam institute. అందులో భాగంగా ఈసారి ట్వంటీ సెవెంత్ నుంచి జరిగే ఎగ్జామ్స్ ఏంటంటే two papers, morning and evening. And అంటే దీనివల్ల మనకు ఫైనల్గా ఎగ్జామ్స్ అనేటివి ఎలా ఉండబోతున్నాయి, మరి మనం ఎంతవరకు చేయగలుగుతున్నాము అనేది విజయం సాధించడానికి చాలా ఉపయోగపడుతుంది. సో ఇంత గొప్ప సువర్ణ అవకాశాన్ని ప్రతి ఆస్పిరెంట్ కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే ఆ ఎగ్జామ్స్ అనేది మనకు కీలక పాత్ర పోషిస్తుంది. మన shyam ఇన్స్టిట్యూట్లో తయారు చేసే పేపర్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫైనల్ ఎగ్జామ్స్కి ఏమాత్రం తగ్గకుండా మన క్వశ్చన్ పేపర్స్ అనేవి మనం తయారు చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఇంత గొప్ప సువర్ణ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగపరచుకొని రాబోయే భారీ నోటిఫికేషన్లో మీరు అనుకున్న యూనిఫామ్ అనే జాబును సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, ఎవరైతే ఈ ఎగ్జామ్స్ రాయాలి మేము అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పూర్తి వివరాల కోసం కింద స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చును. సో కాబట్టి ఎప్పుడూ కూడా మీ సక్సెస్లో ముందుండే మన shyam institute సో ఇంత గొప్ప సువర్ణ అవకాశాన్ని ఇవ్వడం అనేది చాలా అద్భుతం. సో దీన్ని అందరూ కూడా వినియోగించుకొని వారి యొక్క అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you all.